అక్కడే తీసిపోతే అయిపోయాయి. నిలబడి ఊకినే 2 నిమిషాలేగా.
ఓకే అండి, తీసేసి వాళ్ళని కూడా తీసేసి సార్ బాయ్.
మీరు వీడియోస్ ఏమైనా తీసుకుంటే తీసుకోండి. వస్తారా అన్న, కూర్చోండి. సీను.
ఈ నెల 25/26 అర్ధరాత్రి ఇక్కడ పాల్వంచలో ఉన్నటువంటి ఉపయోగించి నేరానికి పాల్పడినటువంటి వ్యక్తులను గుర్తించడం జరిగింది. అందులో
ఈ సంవత్సరం జనవరి నెలలో 25వ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత పాల్వంచ టౌన్లోని నవభారత్ కాలనీలో వరుస దొంగతనాలు జరిగినాయి. ఆ దొంగతనాలు జరిగిన సమాచారం మాకు అందంగానే కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించాము. నేర స్థలంలో దొరికినటువంటి ఆధారాల బేస్ చేసుకుని విచారిస్తే ఇట్టి దొంగతనాన్ని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ధార్ డిస్టిక్ తాండా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది పాత నేరస్తులు పాల్పడినట్టుగా తెలిసింది. వారిని పట్టుకోవడం కోసం అని చెప్పేసి కొత్తగూడెం ఎస్పీ గారి ఆదేశానుసారం కొత్తగూడెం సిసిఎస్ మరియు పాల్వంచ టౌన్ సిబ్బంది చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేసి గత నెలలో ఈ నేరంలో ఉన్నటువంటి అనిల్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అదే నేరంలో ఉన్నటువంటి మరొక ఇద్దరిని, వారి పేరు పింటూ బవార్ అండ్ శోభన్ సింగ్ సోలంకి, వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి 220 గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు పరారులో ఉన్నారు. త్వరలోనే వారిద్దరు కూడా పట్టుకొని మిగిలిన దొంగ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది.